హాయ్ అండి, మీ అందరికీ ఎలా ఉందండి? బాగున్నారా? మీరు చాలా బాగున్నాం. ఇప్పుడు టైం వచ్చేసి ఇంకా సాయంత్రం పూట నాలుగున్నర మధ్యలో అవుతా ఉంది. అయితే ఇంకా మీ తమ్మునే చూడగానే అర్థమైపోయింది ఈరోజు మా చిట్టి కూతురుది సెలబ్రేషన్ అని చెప్పేసి. ఆ సెలబ్రేషన్ ఏంటి రాజీ?
పురిటి స్నానం
పాపకు చేపించడం అంతేనా?
అంతే.
అంటే ఎన్ని రోజుల తర్వాత?
ఈ ఆటకి బుడ్డమ్మాయి పుట్టి తొమ్మిది రోజులండి. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా పురిటి స్నానం ఇంకా అంటే ఇంకా బుజ్జికి బుడ్డమ్మాయికి ఇంక ఇదే రోజు అయితే ఇంకా పురిటి స్నానం అయితే ఇంకా చేస్తున్నారనమాట.
అంటే తల్లికి కూడా చిన్నపిల్లల మంచి సెలబ్రేషన్ జరుగుతూ ఉంది.
ఇంకా సెలబ్రేషన్కి ఇద్దరు వెళ్ళాల్సింది, బావ ఒక్కడే వెళ్తున్నాడు.
అయితే
ఇంకా ఏమైంది రాజీ, నువ్వు వెళ్ళొచ్చు కదా ఇది అంటున్నారు అనుకోవచ్చు మీరు. నాకు డెలివరీ డేట్ ఇంక రెండు రోజుల్లోనే ఉంది టైం అయితే. అది కాక సూలింత బాలింత ఒక చోటకి పోకూడదని పెద్దోళ్ళ నుంచి పెద్దోళ్ళు అయితే ఎప్పటి నుంచో అంటూ ఉన్నారు. ఇంకా అందుకని చెప్పేసి ఇంకిద్దరం అయితే ఒక చోటకి వెళ్ళకూడదు అనమాట.
అసలు రాజ్కుమార్ తీసుకెళ్దాం నేను ఎంతో ఆశపడ్డాను, అంతా తిరకాసు అయిపోయింది.
అంతా దేవుడి మీద భారం వేసుకొని అసలు వెళ్దాం అనుకున్నాను, కానీ ఇంక ఇప్పటికే నాకు వేడి నొప్పులు వస్తూ బండి మీద అంత జర్నీ ఇంక చేయలేను చేయలేను అనిపిస్తుంది. కాదు కాక పెద్దోళ్ళు చెప్పిన మాట కూడా వినాలి కదా మనకి. ఇంకా డెలివరీ డేట్ కూడా రెండు రోజులే కదండి, ఇంకెందుకైనా జనం చెప్పిన మాటలే వినాలని చెప్పేసి ఇరవై ఐదున ఇచ్చారు నాకు.
ఇవాళ డేట్ వచ్చేసి ఇరవై నాలుగు అండి. ఇంకా ఇరవై మూడు నైట్ను నేను వచ్చాను అనమాట ఇక్కడికి. ఇంకా రాగానే ఇంకా షాపింగ్ ఏం చేయలేదు కదా, ఉదయం లేచి ఇంక రాజ్కుమార్ నేను సాహస్ బాబు సుహాస్ నలుగురు కలిసి షాపింగ్ చేయడం, క్రిస్మస్కి ఇంకా ఏం బట్టలు తీసుకున్నామా, ఇంకా సెలబ్రేషన్ ఎలాగో జరిగిందా వినకుండా కితకితలు ఆడిపోయింది అన్నమాట. రచ్చు రచ్చుగా అయితే వర్షాలు పడి మేము ఎలాగ తిప్పలు పడ్డామా.
ఈ వర్షానికి అసలుకి చేతులు పుట్టిపోయిన షాపింగ్ చేద్దాం అన్నా కానీ
ఇంకా ఈ వీడియోస్ మొత్తం ఇంకా వెనకున్నాయి చూడండి కావాలంటే. తర్వాత ఇంక ఇప్పుడే వచ్చానన్నమాట. ఇంకా ఇగో ఈ బట్టలు క్రిస్మస్ సెలబ్రేషన్ తీసుకున్నాయి, ప్యాంట్ అనేవి నార్మల్గా ఉండే కదా, నాకు ఇలాంటివి నా నచ్చితే అన్నమాట.
నన్ను కూడా తీసుకోమన్నాడు, తీసుకురా శారీ శారీ అన్నాడు, కానీ నాకు అంత ఇంట్రెస్ట్ లేదు ఈ సంవత్సరం పండగకి ఏందో మరి.
అసలు ఎందుకు లేదని చెప్పమంటారా, ఇరవై తారీఖున డాక్టర్ అమ్మ గారు రాజ్కుమార్ డెలివరీ డేట్ ఇచ్చారన్నమాట. ఇంకా ఆ భయంలో ఉంది రాజ్కుమారి, ఇంకా అవన్నీ చేయించుకున్నా చేసుకున్నా ఏ పని అయ్యట్లేదు అని చెప్పేసి. అయినప్పటికీ మన సబ్స్క్రైబర్స్ చాలా పంపించినవి ఉన్నాయి అని
మన సబ్స్క్రైబర్లు ఎంతెంత కాస్ట్ పెట్టి పంపించిన శారీస్ ఇంకా చాలా బాగున్నాయి, కుట్టించుకోవద్దు.
అయ్యే కుట్టించుకోవాలి, అయ్యి కుట్టి అయ్యని కుట్టించుకో రాజు అని చెబితే అంటే వద్దులే బాబు, డెలివరీ అయిన తర్వాత ప్రశాంతంగానే కుట్టించుకుని చేసుకుంటాలే, ఇలాంటి సమయంలో ఇంకా మనకి సోకులు అవన్నీ ఎందుకులే అని చెప్పేసి ఆగిందన్నమాట.
అదే కదా.
ఇంకా వస్తూ వస్తూ బట్టలు తీసుకొచ్చాను. ఇంకా ఆనందం మేమందరం తీసుకున్నాము. ఇంకా సో మా చిట్టి కూతురు కూడా తీసుకోవాలి కదా, అసలుకి ముఖ్యంగా నా చిట్టి కూతురికి బంగారం పెట్టాల్సింది చేతులకి ఏళ్ళకి.
ఇదిగో
అలాంటిది
ఇప్పుడు చేయించినా కానీ ఈ అమ్మాయి చేతులు చిన్నయే కదా ఉండే, సన్నంగా ఉంటే ఏళ్ళు. అదే మన ఇంటికాడ ఆరో నెల ఫంక్షన్కి అన్నం ముట్టించేటప్పుడు అన్నం ప్రాసిన రోజు చేపిస్తే కొంచెం అమ్మాయి ఏళ్ళు కొంచెం పెద్దగా వస్తే మనం చేపించే ఉంగరం కూడా కొంచెం పెద్దగా ఉండిద్ది.
అదొక పాయింట్. అయితే ఇంకా ఇలాంటి సమయంలో అసలు ఎందుకులే అప్పుడే చేపిద్దామని అనుకుంటున్నాను. మళ్ళీ నా మనసాక్షి ఏమో చేపిస్తే పోయేది కదా అని అనిపిస్తుంది. ఏదైనప్పటికీ మళ్ళీ ఇప్పుడు చేయించిన అది మళ్ళీ కొన్నాళ్ళకి అది బెండ్ బెండ్ అవడం అలాంటి జరుగుతూ ఉంటాయి. ఇంకా ఆరో మూడో నెలన ఆరో నెలన ఆరో నెలన
ఆరో నెలన అన్నం ప్రాసిన మన ఇంటికాడ జరిగిద్ది.
వాళ్ళ ఇంటికాడ సెలబ్రేషన్ చేసినప్పుడు వాళ్ళ సొమ్ములు పెట్టుకుంటారు, మన ఇంటికాడ సెలబ్రేషన్ చేసినప్పుడు మన సొమ్ములు పెట్టుకుందాము.
మనం పెట్టుకో.
అందుకని చెప్పేసి ఇంకా ఆరు నెలల్లో సో మా చిట్టి కూతురికి అయితే మంచి సొమ్ములే చేపిస్తాను, సరేనా? ఇంకా అందుకంటే ముందుగా ఇంకా ఏదో
ప్రస్తుతానికైతే రెండు గౌన్లు అయితే తీసుకున్నామండి.
వాళ్ళ పెద్దమ్మ అయితే గౌన్లు తీసుకుంది, నువ్వు పెద్దమ్మ.
ఈయనేమో నేను పెద్దమ్మనే మరి, ఈయనేమో చిన్న పిల్ల కదా గౌన్లు ఎందుకు జుబ్బాలు తీసుకుందాంలే అంటాడు. ఇప్పుడు జుబ్బాలు ఎవరు ఎత్తున్నారు బావా? అయ్యి అనుకో నెల పిల్ల అప్పుడు రెండు నెలల పిల్ల అప్పుడు కొంచెం బొద్దుగా ఉండిద్ది, అప్పుడు సూట్ అయిద్ది.
అందుకని చెప్పేసి ఇది తీసుకుందన్నమాట. చాలా బాగుంది, సూపర్గా ఉంది.
నాకు అసలుకి ఈ కలర్ అంటే నాకు చాలా ఇష్టం అండి. మీరు ఎక్కువగా గమనించి ఉంటారు, ప్రిన్సికి కూడా నేను ఇదే కాంబినేషన్తో తీసుకుంటాను.
ఇంకోటి
కలర్ అయితే చాలా బాగుంది. ఇది ఇది రెండో నెల అప్పుడు సరిపోయిద్ది, ఇదే మూడో నెల నాలుగో నెల అప్పుడు సరి ఈ రెండు.
ఈ రెండు గౌన్లు తీసుకున్నాం అన్నమాట. సరేనండి, ఇంకా మా చిట్టి కూతురు బట్టలు చూసారు కదా, ఇంకా ఈ రెండు తీసుకున్నాం అన్నమాట. నేను త్వరగా బయలుదేరుతున్నాను, ఇంకా ఒక గంటలో అయితే పొద్దుగూకిద్ది. ఇంకా సెలబ్రేషన్ దగ్గర ఇంకా చిన్నపిల్ల సెలబ్రేషన్ అయితే చాలా బాగా జరుగుతుంది. మా చిన్నమ్మ వాళ్ళు, మా బాబాయ్, అలానే అమ్మ నాన్న వాళ్ళు, తర్వాత చేసి మా చెల్లెలు, మా బావాళ్ళు అందరూ వచ్చారంట. ఇంకా త్వరగా వాళ్ళని విజిట్ చేసుకోవాలి, పలకరింపు చేయాలి, మళ్ళానే మా చిట్టి కూతురుని చూడాలి. మనం పోయినప్పుడైతే కళ్ళు తెరవకుండా మామూలుగా పడుకుంది, ఇంకా ఏం లేపుతానని చెప్పేసి నేను ఎమ్మటనే బయలుదేరాను పనికైతే. సరేనా, ఇంకా త్వరగా వెళ్దాం రాజీ. రాజీ
ఇంకో బట్టలు ప్యాక్ చేస్తున్నా, తీసు.
బయలుదేరుతున్నా మరి, ఏడు ఎనిమిది గంటలకల్లా వచ్చేస్తా.
సరే జాగ్రత్తగా వెళ్ళు.
అరే అరే ఏం సాసు, ఇంకెళ్ళు ఇంక పక్క పో. సరేనండి, ఇంకా బయలుదేరదాం. ఓకేనండి, ఇంకా ఫుల్గా వర్షం పడతా ఉంది, అందుకని చెప్పేసి కండ తీసుకెళ్తున్నాను. ఇంకా త్వరగా బండి అక్కడ ఉంది. ఇంకా రాజకుమారి ఇంకా పిల్లలు చలికల్లాడతారని చెప్పేసి పిల్లలను తీసుకెళ్దామంటే ఇంకా ఇంతాకే వెనకొండ నుంచి షాపింగ్ చేసుకొని పిల్లలు ఇద్దరు తడిచిపోయారు. ఇంకా మళ్ళీ ఏమైనా జలుబులు దగ్గులు వస్తాయని చెప్పేసి ఇంకా నేనే బయలుదేరుతున్నా. నేను వెళ్ళాలి కదా అందుకని. చిన్నపిల్లి ఇంకా బయలుదేరదాం పదండి, సరేనా? ఓకేనండి, ఇంటికాడికి వచ్చేసాను. ఇంకా రాగానే ఇది చీకటైంది. ఇంకా రాగానే ఏం జరిగిందంటే ఇంకా మా తమ్ముడు వాళ్ళు, అమ్మ వాళ్ళు, అలానే మా చెల్లెలు అందరు కలిసి ఇంకా పొద్దుగూకింది కదా, వాళ్ళేమో ఆటోలో వెళ్ళిపోయారు. ఎందుకంటే ఉదయం నుంచి వర్షం పడుతూనే ఉంది కదా, ఇంతాక కొంచెం వర్షం తగ్గింది. ఇంకా ఆ మూమెంట్లో అంతే అందరేమో వెళ్ళిపోయారు. నేనేమో ఇంకా ఉంటారేమో అనుకున్నాను. ఇంకా ఎవరు లేకపోయేసరికి ఇంకా పాపను చూసి ఇంకా బయలుదేరుతున్నాను అనమాట భోజనం చేసి. సరేనా, ఇంకా ఇంటికి వెళ్దాం పదండి. ఎలాగెందుకు చూపిస్తాను అంటే నన్ను చూపించడానికి ఏం చీకటి ఉంది కదా, కరెంటు కూడా లేదు. ఇంకా ఫుల్ వర్షంతో అసలుకి మొహం మీద ముళ్ళు గుచ్చినట్టు ఉంది. అయినప్పటికీ నా కూతురు చూద్దామన్న అన్న ఆశ ఇంకా నెరవేర్చిందన్నమాట. అందరూ ఉంటే బాగుండేది, కానీ అందరూ వెళ్ళిపోయారు అన్నమాట. సరే వెళ్దాం పదండి, ఇంకా చేసేది ఏముంది, అన్నీ అనుకుంటా అన్నీ అనుకున్నట్టు అవ్వ కదా, జరగాల్సింది జరుగుతూ ఉంటాయి. ఓకేనా?
అరే ఎప్పుడు వచ్చిందిరా? ఓకేనండి, ఇంకా మన ఇంటికి వచ్చేసామాట. ఇంక ఎన్ని గంటలకు వచ్చానంటే ఇంకా ఆడ పోవడమే పాదొక ఏడైంది, వచ్చేసరికి ఇంకా ఎనిమిది అయిందన్నమాట. ఇంకా పోయేటప్పుడు మాత్రం వర్షం అసలు మామూలు లేదండి. అసలు వర్షం అసలు ఆ వర్షానికి ఇంకా నా కూతురు చూడ్డానన్న ప్రేమతోనే ఇంకా ఎట్టైనా కష్టంతో అయినా ఇష్టంగా చేసుకొని ఇంకా ఎలాగో తడుచుకుంటా అలానే కండ రాజకుమార్ కండ వేయడం వల్ల మంచి పని అయింది. ఇంకా కండ తల మీద కప్పుకొని ఇంకా నోటితో పట్టుకొని ఇంకెళ్ళాను. అప్పటికి తూట్లులాగా మొహం మీద పడతానండి రాజీ. ఇప్పుడు వద్దు తీ, రేపు పొద్దున బాగా చేసుకుందాం ఇల్లు. తర్వాత వచ్చేసి
నువ్వేమో పండుగ రేపు ఉందనగానే వత్తువి, ఇలాంతా షాపింగ్ నీ కూతురుని చూడడానికి వెళ్తే సరిపోయింది.
ఆ పనే సరిపోయింది. ఇంకా త్వర త్వరగా ఎంతసేపులే మనం అనుకుంటే ఎంతసేపు అయితే రెండు మూడు గంటలు అన్నీ శుభ్రం చేసుకుంటాంలే కానీ
అంతే. రేపేనండి తెల్లవారితేనే పండగ. మా బూజు కూడా దులుపుకోవాలా. ఎట్టయినా కానీ ఇవాళ ఒంటి గంటకైనా కొనుక్కొని అయినా కానీ నాకు మొత్తం బూజు మొత్తం దులుపుకోవాలి.
చేసుకుందాంలే ముందు వెనక. సరే దులుపుతాలే.
రేపు పొద్దున ఇల్లు కడిగేసుకుంటే సరిపోయింది. అంట్లు దుప్పట్లు మొత్తం అయిపోయినాయి. ఈ నైట్కి బూజు దులిపేసుకొని రేపు పొద్దున ఇల్లు కడిగేసుకుంటే మన పండగ పని అయిపోయినట్టే.
సరే సరే. ఇంకా
చెక్కలో చక్రాలు అంటావా, డెలివరీ అయిన తర్వాత చిన్నగా చేసుకోవచ్చు.
అక్కడికి ఏదో వెళ్ళాను చిన్నపిల్లి వెళ్ళంగానే ఇంకా అమ్మోళ్ళు, తమ్ముడు, చిన్నమ్మోళ్ళు, ఇంకా మా చెల్లెళ్ళు వీళ్ళందరూ ఇంకా రిటర్న్ వచ్చేసారంటే పొద్దుపోతుందని చెప్పేసి.
వర్షం పడుతుందిలే అందుకు వచ్చింటారు.
అందుకని చెప్పేసి ఆటో పెట్టుకుని మన ఆటో ఉంది కదా, ఆటోలో అందరూ వచ్చేసారంట. ఎదురే నన్ను చూసారంట కానీ నేను చూడలేదు, గమనించలేదు. ఆడపోయేసరికి ఇంకా బుట్టమ్మని చూసుకొని ఇంకా బుట్టమ్మకి
ఓమా బుడ్డ ఏడుస్తుంది కదా.
ఓమా దిగుతా కిందకే, కింద దిగు. ఇంకా అక్కడికి వెళ్ళి భోజనం చేశారు రాజీ. ఇంకా మీ చెల్లెలు ఇంకా భోజనం పెట్టింది. ఇంకా తిని ఇంకా బుడ్డమ్మతో రెండు రెండు మూడు నిమిషాలు ఆడుకొని వచ్చానమాట. బుడ్డమ్మ బాగానే ఉంది,
బాగానే ఉందా?
ఇంకంతా బాగానే ఉంది. మరి ఎప్పుడు మూడు నెలలు దాకా ఉంటారు అనుకుంటా.
మామూలు కానుపు కదా, మూడు నెలలైనా ఉండొచ్చు, ఐదు నెలలైనా ఉండొచ్చు.
సరే అటైతే ఇంక సరే అమ్మ జాగ్రత్త, జాగ్రత్త పో బావ అంటే నేను జాగ్రత్తగా వెళ్తాను, ముందు మా కూతురు జాగ్రత్త అమ్మ, జాగ్రత్త చూసుకుంటా ఉండని చెప్పి మంచి అప్పుడు చెప్పి ఇంకొచ్చేసాను.
<laughs> ఆ,
ఇంకా వచ్చేటప్పుడు మళ్ళీ సరే అయితే ఎట్లా ఇంకా బుజ్జి హెల్మెట్ ఇవ్వడం మంచి పని అయింది. ఆ హెల్మెట్ పెట్టుకునేసరికి ఇంకా వెచ్చకుంది.
ఆ,
అప్పటికి బట్టలు మొత్తం తడిసిపోయినాయి, ఇంకా బాడీ వరకు ఏమో చలి పుడతా ఉంది, తల మాత్రం వెచ్చకుంది.
ఆ, ఆ,
ఇదేగా మనకి కావాల్సింది మెయిన్.
అంతే.
ఇంకా జాగ్రత్తగా వచ్చేసాను ఇంటికి.
ఉమ్,
ఇంకా రాగానే ఇంకా రాజకుమారి బావ రేపు ఉదయాన్నే పండగ, మన ఇల్లు శుభ్రం చేసుకోవాలి పద అని చెప్పేసరికి ఇక్కడికి వచ్చి ఇంకా బూజు దులుపుకొని ఇల్లు మొత్తం శుభ్రంగా కసు ఊడ్చుకోవడం ఇలాంటి పనులు చేసుకుంటున్నాం అన్నమాట. నైట్ చేసే కడకంటే ఉదయాన్నే చేసుకుందాంలే రాజే.
ఉమ్. సరే బావ.
ఉదయం లేచి చీకటితోనే మొత్తం దులుపుకేసుకొని ఇంకా సామాన్లు ఉన్నాయి కదా, ఆ సామాన్ మొత్తం శుభ్రంగా కడిగేసుకుందాము.
ఆ, ఆ, సరే.
ఇంక వర్షం మాత్రం ఒక వారం పది రోజుల నుంచి పడుతున్నది కదా రాజే. మన చేను ఎకరన్నర కోతకు వచ్చింది, కోతకు వచ్చింది ఇట్నే కంటిన్యూ ఒక వారం పడిందంటే ఆ వరి మొత్తం కింద పడిపోయింది గాలికి.
పడతానే ఉంది. ఆ, ఆ.
ఇంకా ఎందుకంటే పంట నోటికాడ పంట
ఇదేందోనండి అసలుకి పంట చేతికు రాబోయేలేకి ఈ రైతులందరికీ నష్టాలే తప్ప ఏమి లేదు.
అటు ఇటుగానే వర్షం అయిపోయింది.
మామూలు నష్టం కాదు.
మనకి ఒక వర్షం
తిండా అన్నం పెడతా గంట తిన్నా.
పిండా బాలామృతి ప్రొద్దున నా జలుబు చేస్తుంది మొదటికే వర్షాలు.
బాలామృతం మనుషు మాయ్ బుడ్డి.
సరే ఇంకా భోజనం తీసుకొచ్చాక ఇంకా భోజనం మీ చెల్లెలు పలావాను చికెన్ కర్రీ ఆ పెరుగు చట్నీ సాంబార్ చేస్తే పెట్టింది అనుకుంటా, తీసుకో బావ అక్కయ్య.
ఆ ఆ ఆ ఆ
కానీ మరి పిల్లలకు పెట్టి ముందు ఆకలి అవుతుంది వాళ్ళ తింటారు, తీసురా తీసురా.
ఆ సరే బావా తిందాం పదండి. పా పా.
అయ్యో అండి ఇంక క్రిస్మస్ సెలబ్రేషన్స్ మొదలైపోయి మొదలైన మాట. ఓ మరియమ్మ పోయిన ఇయర్ అయితే రాజకుమార్ సందర్భంగా మామూలుగా చేయలేదండి, డ్యాన్స్ కూడా వేసింది, చాలా బాగుంది ఇప్పుడైతే. ఇంకా ప్రతి సంవత్సరం ఒకేలా కావాలని ఏం రూల్ లేదు కదా, ఒక సంవత్సరం ప్లాన్ చేసుకుంటే ఒక సంవత్సరం అలాగా నార్మల్గా అదే వెళ్తుంది అన్నమాట. సరేనా, ఏదైనప్పటికీ దేవుడు ఉన్న దాంట్లో అయినా తక్కువలో ఉన్నా ఎక్కువలో ఉన్నా ఆయనకి ఒకే కొలతలే దేవునికి. సరేనా, త్వరగా భోజనం చేద్దాం. మరి నేనేం చేశాను, పిల్లలు ఆకలి అంటున్నారు కదా, వాళ్ళు పెట్టిద్దాం.